కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీల పదవీ కాలం నేటితో ముగుస్తూ ఉండడంతో వేములవాడ రూరల్ ఎంపీటీసీ రంగు వెంకటేష్ గౌడ్, బొడ్డు రాములు, శంకరవ్వ, చెన్నాడి శ్యామల, గోవర్ధన్ రెడ్డిను ఘనంగా సన్మానించారు. వేములవాడ రూరల్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్ అధ్యక్షతన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎస్సీసెల్ మండల అధ్యక్షులు రొండి రాజు, బీసీసీఎల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశం, తాజా మాజీ సర్పంచులు జైపాల్ రెడ్డి, కరుణాకర్, మహిళా అధ్యక్షురాలు లహరి, గ్రామ శాఖ అధ్యక్షులు పాలకుర్తి పరశురాములు, మరిపల్లి గ్రామ శాఖ అధ్యక్షులు సురేష్ నాయకులు, రోమాల ప్రవీణ్, ఇడపల్లి అనిల్, రాజేశం, సంజీవ్, రణధీర్, పాలకుర్తి రవి తదితరులు పాల్గొన్నారు.
సరే, మన రూరల్ మండల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సన్మాన కార్యక్రమానికి మరి వచ్చినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మరి వట్టెంల ఎంపీటీసీ మాజీ మండల అధ్యక్షుడైనటువంటి వెంకటేశం గారికి, అదేవిధంగా హనుమాజ్పేట గ్రామ ఎంపీటీసీ మరి శ్యామల గోవర్ధన్ గారికి, మరి రోజు మన గ్రామానికి పిలిచి ఎక్కడ కార్యక్రమం జరిగినా అది మా కార్యక్రమమే కదా అని చెప్పి వచ్చినటువంటి వారికి మనస్ఫూర్తిగా మన గ్రామం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, మరి టిఆర్ఎస్ పార్టీ అనేది అప్పుడు చెక్కపల్లి గ్రామ సర్పంచ్ అయినటువంటి మరి
ఇక వడది ఆగు.
అయినటువంటి జైపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా మన సురేష్ గారికి, తర్వాత అనిల్కు ఇంకా ఇందులో పాల్గొన్నటువంటి, అదేవిధంగా మన పార్టీలో ఈ గ్రామం నుంచి కలిసి ఇంకా బలాన్ని చేకూర్చినటువంటి రోమ లక్ష్మణ్ ఫౌండేషన్ అధ్యక్షులైనటువంటి మరి ప్రవీణ్ కుమార్ ఇంకా మన పార్టీ కోసం అన్ని రకాల పనిచేస్తారనేటువంటి నమ్మకం మీద మరి మనందరూ కూడా ఒక బలాన్ని ఇచ్చినటువంటి.
సురేష్ ఉన్నాడు, ఇంకా వాళ్ళు ఉన్నారు కానీ ఏదైతే ఆనాడు పెద్దల ఆది శ్రీనివాస్ గారి నిర్ణయం మేరకు మీకు టికెట్లు ఇవ్వడం జరిగింది. అందులోపట టీఆర్ఎస్ ప్రభంజనం ఉన్నా కానీ ముఖ్యంగా కాంగ్రెస్ గ్రామ కాంగ్రెస్ కార్యకర్తలందరూ పట్టుబట్టి ఏదైతే మన ఎంపీటీసీ స్థానాన్ని దక్కించుకోవాలని మీ క్యాండిడేట్ల కంటే అతి ఉత్సాహంతో పనిచేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంటూ ప్రజా గొంతుకై ప్రభోవాలకు లొంగకుండా పార్టీ కోసమే అంకితమై మరి పనిచేసి నందుకు మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మొన్నటి ఎలక్షన్ లోపట పెద్దల ఆది శ్రీనివాస్ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసినటువంటి మీకు, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా మరి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మునుముందు కూడా ఐక్యత భావంతో మనమందరం ఒక యూనిట్గా ఉండి రాబోయే స్థానిక ఎలక్షన్ లోపల వారికి 7కు 7 స్థానాలు గెలిపించేందుకు మరి మీ వంతు కృషి చేయవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరి రాబోయే రోజుల్లోపట పార్టీ నాయకత్వాన్ని సమిష్టిగా ముందుకు నడిపేందుకు మీ అంతు సహాయ సహకారాలు ఎంతో ఉండాలని, అదేవిధంగా మనమంతా మరి పెద్దల ఆది శ్రీనివాస్ గారి, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తూ మరి ముందుకు సాగతందుకు మీ ఎంతో కృషి చేస్తారని ఈ కార్యక్రమంలో.